అమరావతి రాజధాని పరిధిలో ఈసారి ఎలాగైనా సత్తా చాటాలని పట్టుదలగా ఉన్న ఎన్డీఏ కూటమి వ్యూహాత్మకంగా అడుగులేస్తోంది. ముఖ్యంగా vijayawada, గుంటూరు నగరాల పరిధిలోకి వచ్చే అర్బన్ నియోజకవర్గాలపై పూర్తిగా పట్టు సాధించాలని ప్రయత్నిస్తోంది. ఇందుకు తగ్గట్టుగానే అభ్యర్థులను కూడా ఎంచుకుంటోంది. bjp ప్రకటించిన అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలో ఉన్న మాజీ ఎంపీ sujana chowdary పేరే ఇందుకు నిదర్శనం. గతంలో రాజ్యసభ ఎంపీగా, కేంద్ర మంత్రిగా పనిచేసిన sujana chowdary ఒకప్పుడు టీడీపీకి ఆర్థిక మూల స్తంభాల్లో ఒకరు. గత ఎన్నికల్లో టీడీపీ ఓటమి తర్వాత బీజేపీలోకి ఆయన్ను చంద్రబాబే పంపారన్న ప్రచారం కూడా ఉంది. ఇప్పటికీ బీజేపీలో చంద్రబాబు మనిషిగానే sujana చౌదరికి పేరుంది. అలాంటి sujana chowdary ఈసారి vijayawada లోక్సభ స్థానంలో పోటీకి మొగ్గు చూపారు. అయితే ఆ అవకాశం సుజనాకు కాకుండా కేశినేని చిన్నికి ఇచ్చిన టీడీపీ ఆయన్ను గెలిపించే బాధ్యతను తిరిగి సుజనాకే అప్పగించినట్లు తెలుస్తోంది. vijayawada పశ్చిమ సీటు నుంచి అనూహ్యంగా సుజనా పేరు తెరపైకి వచ్చింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలో sujana chowdary పేరు ప్రకటనతో నియోజకవర్గంలో పరిణామాలు ఒక్కసారిగా మారనున్నాయి. దీనికి కారణం నిన్న మొన్నటి వరకు ఆ నియోజకవర్గంలో భారీ సంఖ్యలో ఉన్న ముస్లింల ఓట్లను దృష్టిలో ఉంచుకొని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ను కాదని ycp మాజీ కార్పొరేటర్ షేక్ ఆసిఫ్కు టికెట్ ఇచ్చింది. ఆయనకు పోటీగా ఎన్డీఏ కూటమి తరపున జనసేన నేత పోతిన మహేష్ లేదా టీడీపీ నుంచి జలీల్ ఖాన్ ఉంటారని ఆశించిన లాస్ట్ మినిట్లో సుజనా ఎంట్రీ ఇచ్చారు. vijayawada పశ్చిమ సీట్లో sujana chowdary వంటి బిగ్ షాట్ పోటీలో ఉండటంతో ఇప్పుడు ఆర్థికంగా అంత శక్తివంతుడు కాని ఆసిఫ్కు ఇబ్బందులు తప్పకపోవచ్చు. అలాగే స్థానికంగా ఉండే టీడీపీ నేతలు, మద్దతుదారులంతా sujana chowdary వైపు క్యూ కట్టడం ఖాయం. దీంతో నిన్న మొన్నటి వరకు ఆసిఫ్ గెలుపు అవకాశాలపై ఉన్న ధీమా కాస్త సడలినట్లు కనిపిస్తోంది. సుజనాకు పోటీగా భారీగా ఆసిఫ్ డబ్బులు వెదజల్లడం కష్టం. అలాగని ycp అధిష్టానం కూడా ఆయనకు ఆర్థికంగా మద్దతిచ్చే పరిస్థితే లేదు. దీంతో సుజనాకు గట్టి పోటీ ఇవ్వడం ఆసిఫ్కు కష్టంగా మారనుంది. అదే సమయంలో ఈ సీటులో సుజనా పేరు మీద వచ్చే కొన్ని ఎంపీ ఓట్లు కూడా కేశినేని చిన్ని విజయానికి కీలకంగా మారబోతున్నాయి.